కార్యాచరణ సమావేశానికి ఇప్పుడే హాజరైనటువంటి తెలంగాణ రథసారథి ప్రొఫెసర్ కోదండరామ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి కోసం ప్రతిపాదించినటువంటి ఐదు డిమాండ్లు నెరవేర్చడం కోసం భవిష్యత్తులో చేసే కార్యాచరణకు మేము కూడా సంఘీభావం ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై తెలంగాణ.
అన్న, ఒక్క సెకండ్, మన సంధ్యక్క మాట్లాడే ముందు మన వెంకన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అందరూ మిత్రులు సమయభావాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
వచ్చినటువంటి ఉద్యమ రథసారథి ఎమ్మెల్సీ ఆచార్యులు కోదండరాం సారు, నరసింహరావు గారు, సిపిఎం, సంధ్యక్క, మిగతా పెద్దలందరూ పేర్లు చదవడానికి టైం లేదు కాబట్టి దయచేసి ఉద్యమ కార్యాచరణకు వచ్చినటువంటి ఉద్యమ మిత్రులందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ నేను ఎక్కువ సమయం తీసుకోను. ఈ కార్యాచరణకు ముందు ముగ్గురు మిత్రులు కూర్చొని, ఇప్పుడు మాట్లాడిన రైల్వే జేఏసీ ముత్తన్న ఇంటి ఆఫీస్ దగ్గర కూర్చొని నాగరాజన్న, గొల్లపల్లి నాగరాజన్న, తర్వాత రామగిరి ప్రకాష్ అన్న ఫోన్ చేయడం జరిగింది. మన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మనం ఒక ఐక్య కార్యాచరణ తీసుకుపోదాం అనుకున్నప్పుడు నేను, రూబీ, బీరకాయల మధుసూదన్ ఒక ఐదుగురు మాత్రమే ఆ రోజు మన ముత్తన్న ఆఫీసులో కూర్చొని దీనికి ముందుకు పోయి ఫస్ట్ కోదండరాం సార్ దగ్గరనే ప్రతిపాదన పెట్టడం జరిగింది. సార్ కూడా కార్యాచరణతోటి ముందుకు పోండి, నా వంతు మద్దతుగా మీకు ఎప్పుడు ఎల్లవేళ ఉంటా అనటం జరిగింది. ఆ క్రమంలోనే ఈ కార్యాచరణకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఒక ఐదారు రోజుల కిందట అనుకున్నటువంటి ఈ సమావేశానికి క్రియాశీలకంగా ఉద్యమంలో పాల్గొన్న వారు ఈరోజు పాల్గొనడం జరిగింది. అయితే నేను చెప్పేది ఏంటంటే, 100 మంది దోషులు తప్పించుకున్నా బాధ లేదు, కానీ ఒక నిర్దోషికి ఉరి శిక్ష పడకూడదు. ఇప్పుడు ఎప్పుడైతే కొంతమంది చేస్తున్నటువంటి ఒక కులపరమైనటువంటి, మతపరమైనటువంటి ఒక సామాజిక వర్గంతో జరుగుతున్నటువంటి ఒక కార్యకర్తల సమావేశంలో వాళ్ళే ఉద్యమకారులుగా పెద్ద ఎత్తున ఒక ప్రచారం జరుగుతుంది. నికార్సైన ఉద్యమకారులు ఎవరో మన ఉద్యమ రథసారథి కోదండరాం సార్ తెలియని విషయం కాదు. దయచేసి ఉద్యమ రథసారథి ఇప్పుడు చట్టసభలో ఉన్నారు కాబట్టి, ప్రభుత్వానికి దగ్గర కూడా ఉన్నారు కాబట్టి, వారికి తెలియనటువంటి ఉద్యమ కార్యకర్తలు, ఉద్యమ నాయకులు ఎవరు లేరు. వారి కమిటీ ఆధ్వర్యంలోనే వారే చైర్మన్గా ఓ ప్రభుత్వానికి ఓ చట్టబద్ధమైనటువంటి కమిటీ వేయాలని నేను ఈ సందర్భంగా ప్రతిపాదన చేస్తున్నాను. అదేవిధంగా మా నాగరాజన్న, మన ప్రకాష్ అన్న, మా ముత్తన్న, రూబీ స్టీవెన్సన్, మన బీరకాయల మధుసూదన్ ఎవరైతే ముందుకు వచ్చి దీనికి ముందుకు శ్రీకారం చుట్టారో వారు కూడా ఈ 5 రోజుల కృషి ఉన్నది. వారు కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.